అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ దేవిశ్రీ, జయ కిడ్నీ సెంటర్, గోకవరం బస్ స్టాండ్ డౌన్. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి 1వ తారీఖు నుంచి మార్చి 8వ తారీఖు వరకు వారోత్సవాల్లాగా జరుపుతున్నామండి. ఈ వారోత్సవాల సందర్భంగా కిషోర బాలికలు అంటే 12 సంవత్సరాల నుంచి 18, 19 సంవత్సరాల పిల్లలకి రక్తహీనత, మంచి పోషకాహారం, వాటి గురించి అవగాహన సదస్సులు కూడాను బీసీ వెల్ఫేర్ మరియు ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్ అంటే ప్రభుత్వ హాస్టల్స్ RAJAHMUNDRY రూరల్ మరియు అర్బన్ RAJAHMUNDRY అలాగే RAJAHMUNDRY పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అన్ని హాస్టల్స్ కవర్ చేయడం జరిగినది. అలాగే పెళ్ళయ్యే వయసులో ఉన్న మహిళలకు అంటే 20 సంవత్సరాలు పైబడిన మహిళలకు 40, 50 సంవత్సరాల లోపల వాళ్ళకి ఏంటంటే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఈ మార్చి 8వ తారీఖున ఈ గర్భసంచి ముఖద్వార స్క్రీనింగ్ పరీక్షలు RAJAHMUNDRY లో ఉన్న ఏ గైనకాలజిస్ట్ దగ్గరికైనా సరే వెళ్ళి మీరు అది ఉచితంగా చేయబడుతుందండి. దానికి ఎటువంటి ఛార్జ్ చేయబడదు. అలాగే రొమ్ము యొక్క క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు కూడాను అతి తక్కువ రేటుకే చేయబడుతున్నాయి. అంటే అఫోర్డబుల్ ప్రైజెస్కి. మామూలుగా అయితే రొమ్ము మ్యామోగ్రఫీ అనేది 2000 నుంచి 2500 వరకు ఉందండి మన RAJAHMUNDRY లో ఎక్కడైనా సరే, ఏ స్కానింగ్ సెంటర్లో అయినా సరే. కానీ ఈ మార్చి 8వ తారీఖున ప్యాప్స్మియర్ అనేది కంప్లీట్గా ఉచితంగా చేయబడుతుందండి. మ్యామోగ్రఫీ అన్నది అతి తక్కువ రేటుకి 500 నుంచి 1000 రూపాయల మధ్యలోనే చేయబడుతుంది. సో ఇటువంటి అవకాశాన్ని దయచేసి RAJAHMUNDRY మహిళలు అలాగే RAJAHMUNDRY పరిసర ప్రాంతాల మహిళలు అందరూ కూడాను ఈ సదవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాము. మీరు ఏ గైనకాలజిస్ట్ గారి దగ్గరికి వెళ్ళినా పర్లేదు, ఉచితంగా ప్యాప్స్మియర్ మార్చి 8వ తారీఖున జరుగుతుంది.